Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో చతుర్మాసం అనగానేమి, చతుర్మాస వ్రతం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ఈ మాసంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఏడాది ఆషాఢ మాసం శుక్లపక్షంలో ఏకాదశి తిథిలో చతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్తారు. అలాగే ఈ కాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు. ఈ నేపథ్యంలో జూలై పదిహేడవ తేదీన బుధవారం నాడు దేవశయని ఏకాదశి రోజున చతుర్మాస ప్రారంభం అవుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ ఏకాదశి రోజు నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్తారు. అలాగే ఈ సమయం నుంచి చతుర్మాస వ్రతాన్ని ప్రారంభిస్తారు. ఇలా శయని ఏకాదశి నాడు యోగ నిద్రలోనికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి రోజున తిరిగి మేల్కొంటారనేది, అలాగే గరుడ వాహనంపై వచ్చి భక్తులందరికీ దర్శనమిస్తారనేది మన పండితులు చెబుతారు. ఈ మధ్య కాలంలో ఉండే ఆషాఢ మాసం, శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసాన్ని కలిపి ఈ నాలుగు మాసాలను చతుర్మాసాలుగా చెబుతారు. ఈ సందర్భంగా చతుర్మాస దీక్షను ఎవరు చేపట్టాలి, ఈ వ్రతం ఎవరు చేయాలి, ఈ వ్రత నియమాలు విశిష్టలేంతో, ఈ నాలుగు నెలల పాటు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనేది పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. చతుర్మాసాలలో అంటే నాలుగు నెలల పాటు జూలై పదిహేడు నుంచి నవంబర్ పన్నెండవ తేదీ వరకు ఎలాంటి శుభకార్యాలు చేపట్టరు. అలాగే ఊరి పొలిమేరు దాటకూడదనే ఆచారం ఉంది. అంటే మన పెద్దలు మనకు చెప్తా ఉంటారు కదా. ఈ మాసం మానవ జీవనశైలికి క్రమబద్ధీకరించడానికి సహాయపడుతుంది. ఎందుకంటే ఆషాఢం నుంచి కార్తీక మాసం వరకు వాతావరణంలో కొన్ని మార్పులు అనేది జరుగుతూ ఉంటాయి. అంటే వర్షాలు అధికంగా కురవడం వలన నదులు, వంకలు, వాగులు పొంగుతూ నిండుగా ప్రవహిస్తాయి. దీంతో అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్యల నివారణ కోసం ఊరు పొలిమేరుని దాటకూడదని మన పెద్దలు చెప్తా ఉంటారు. అందుకే ఈ కాలంలో ప్రయాణాలు కూడా వాయిదాలు వేసుకుంటారు. అలాగే ఇప్పుడు చతుర్మాస దీక్షను ఎవరు చేపట్టాలి అనేది ఇప్పుడు చెప్తాను. చతుర్మాస దీక్షను సాధారణంగా ప్రతి ఏడాది నాలుగు నెలల పాటు జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఏ మతమైనా ఏ కులానికైనా చెందిన వారైనా సరే, అంటే బ్రహ్మచార్యులు, సన్యాసులు, వివాహితులు చేయవచ్చు.
ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి దేవుని అనే అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని మన పెద్దలు చెప్తా ఉంటారు. అయితే ఈ వ్రతాన్ని నాలుగు నెలలు చెయ్యాలనేది ఉంది. అలా కాని పక్షంలో రెండు నెలలు కూడా చేసుకోవచ్చు. ఇది కూడా సాధ్యం కాని వారు ఒక నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అది కాదంటే వచ్చే ఐదు ఏకాదశి నాడు వ్రతం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెబుతారు. అంతేకాదు, జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, ధనలాభం లభిస్తుంది. అలాగే ఈ నాలుగు నెలల కాలంలో ఆధ్యాత్మిక సాధన కొనసాగిస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు చతుర్మాస దీక్ష ఏర్పాటు చేసినట్లు పండితులు చెబుతారు. ఈ వ్రతాన్ని సన్యాసులు నాలుగు నెలల పాటు కఠిన నియమాలు పాటిస్తూ ఒకే చోట దీక్ష వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని చేసేవారు ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి శ్రీ మహావిష్ణువు ఎదుట కూర్చొని పూజలు చేయాలి. అలాగే ఈ కాలంలో మీరు ఏ పని చేసినా కూడా శ్రీ మహావిష్ణు సహస్రనామాన్ని పఠించాలి. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలను, ఇష్టదేవతలకు సంబంధించిన మంత్రాలను పఠించాలి. ఇప్పుడు చతుర్మాస దీక్షను పఠించే వాళ్ళు ఏ పనులు చేయాలంటే, ఈ చతుర్మాసంలో భగవంతుణ్ణి భక్తితో శ్రద్ధతో పూజించాలి. ఈ దీక్షను చేపట్టిన వారు బ్రహ్మచర్యాన్ని కొనసాగించాలి. అలాగే నేలపైన నిద్రించాలి. అలాగే పెరుగు తినటం తగ్గించాలి లేదా మానేసేయాలి. ముఖ్యంగా రాత్రి వేళలో పెరుగు తినకూడదు. ఈ కాలంలో మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. అలాగే కనకధార స్తోత్రం పఠించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు వస్త్రదానం, అన్నదానం, దీపదానం, శ్రమదానం చేయాలి. అలాగే ఈ చతుర్మాస కాలంలో ఏ ఏ పండుగలు వస్తాయంటే శ్రావణ సోమవారం, రక్షాబంధన్, నాగపంచమి, వినాయక చవితి, నవరాత్రులు, పితృపక్షాల ప్రారంభమవుతాయి. ఈ పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ కాలంలో వివాహం, ఇంట్లో ప్రవేశం, కొత్త వాహనం కొనడం, ఆస్తి కొనడం లేదా కొత్త వ్యాపారం వంటి పనులు చేయరాదు. అయితే ఈ నాలుగు నెలల తర్వాత అంటే నవంబర్ పన్నెండవ తర్వాత నుంచి శుభకార్యాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ వ్రతం చేపట్టిన వారు ఇలాంటి పనులు చేయకూడదు. అది ఏమిటంటే వివాహాలు, కొత్త ఇంటి ప్రవేశం ఇలాంటివి శుభకార్యాలు చేయకూడదు. అలాగే ఈ నాలుగు నెలల పాటు నీలం రంగు, నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలాగే మంచంపై నిద్రించకూడదు. నాలుగు నెలల పాటు ఎవరిపైన కోపం, అహంకారం చూపించకూడదు. అలాగే జుట్టు, గెడ్డం కత్తిరించకూడదు. ఈ చతుర్మాసంలో తేనె, ముల్లంగి, బెండకాయ, ఆకుకూరలు తినకూడదు. ఎందుకంటే వర్షాకాలంలో తేమ వలన వీటిలో కీటకాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే వీటిని తినకూడదని మన పెద్దలు చెప్తా ఉంటారు. మరొక మాట అండి, ఈ విషయాలన్నీ కూడా నాకు నేనుగా చెప్పినవి కాదు, నాకు మా పెద్దవాళ్ళు చెప్పినయే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ మాటలన్నీ కూడా. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు కొంత ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి బ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్. జై శ్రీకృష్ణ.